Good afternoon all of you. Welcome to Anjan T V one News.
భగీరథ మహర్షి జయంత్యోత్సవంలో రాష్ట్ర బీసీ సంక్షేమ జౌళి శాఖ మంత్రి వర్యులు సవితమ్మ. ఆంధ్రప్రదేశ్ విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం గాజువాక దుర్గనగర్లో రాష్ట్ర స్థాయి భగీరథ మహర్షి జయంత్యోత్సవం కార్యక్రమము భారీ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత భగీరథుని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో మంత్రి సవిత మాట్లాడుతూ సగరుల అభివృద్ధికి సీఎం చంద్రబాబు నాయుడు కట్టుబడి ఉన్నారని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సగరుల అభివృద్ధే ప్రభుత్వ లక్ష్యమని తెలియజేసి ఉప్పరుల, సగరుల మనోభావాలను గౌరవిస్తూ త్వరలో వారిని సగరులుగా పేర్కొంటూ ఉత్తర్వులు జారీ చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, మేయర్ పీలా శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు, బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి ఎస్ సత్యనారాయణ, డైరెక్టర్ మల్లికార్జున, కూటమి నాయకులు, కార్యకర్తలు, సగరుల సంఘ సభ్యులు, ఇతర తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరికొద్ది క్షణాల్లోనే ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం.
భగీరథ, జై భగీరథ. అందరూ కూడా కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నా. గోండి గారు మీరు అక్కడ ఉండాలి, అయ్యా అందరూ రమ్మని కూర్చోబెట్టండి. కమిటీ వారు కూడా ముందుకు రావాలి.
ఈ వేదిక
జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు.
నియోజకవర్గ శాసన వెనుకబడిన విశాఖ మేయర్ శ్రీ పీలా శ్రీ శ్రీ పల్లా శ్రీనివాస.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు గా శ్రీనివాసరావు గారికి ఈ వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది.
వినియోగం చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా అభ్యర్థన. నృత్యం దేశభక్తిని కపిల మహర్షి యొక్క ఆశ్రమంలో బంధించేశారు. ఎప్పుడైతే కపిల మహర్షి ఆశ్రమంలో దాన్ని బంధించేశారో, లోకంలో కపిల మహర్షి ఆశ్రమంలో ఈ అశ్వం కట్టబడి ఉంటే వీళ్ళు చూశారు. ఎప్పుడైతే అతని కూడా రాకపోయేసరికి మనవణ్ణి పంపించాడు, ఏమైందో చూడడానికి తపస్సు మొదలు పెట్టాడు. కఠోరమైన తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు మెచ్చుకొని ఆ తప గంగ భూమి మీదకు రావాలంటే పరమశివుని జటాజూటంలో బంధించబడింది. ఆకాశములో ఉన్నప్పుడు అది ఆకాశ గంగ అయింది. పరమశివుని జటాజూటంలో ఉన్నప్పుడు దాన్ని శివ
ఊరు మెజార్టీ అంటే మీ ఊర్లోనే మాకు గాజువాక నియోజకవర్గంలో సెల్స్ అధ్యక్షులుగా పదోన్నతిని వర్గ సర్వతోముఖాభివృద్ధికి అహరహం కృషి చేస్తున్న విశిష్ట వ్యక్తి సభాధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా అభ్యర్థిస్తున్నాము.
కొంచెం మీరు వెనక్కి వెళ్ళగలిగితే ఈజీగా ఉంటుంది. దయచేసి నిలబడిన వాళ్ళకి అభ్యర్థన, వాళ్ళు సెటిల్ అయిన తర్వాత మీరు సన్మానం చేసుకోవచ్చు. ఈ వే కొంచెం మనం వాళ్ళకి ఇవ్వగలిగితే they can go freely.
Prasadala Srinivas గారు, వార్డు ప్రెసిడెంట్.
కండువాలు వేసారా? అయితే నాకు కూడా
దయచేసి అమ్మ అందరూ కూర్చోవలసిందిగా అభ్యర్థన. ప్లీజ్ కార్యక్రమాన్ని మనం ప్రారంభించాలి. ప్లీజ్ దయచేసి కూర్చోండి. ఇప్పటికే చాలా మంది వచ్చేసారు.
గుడి కమిటీ వాసుదేవ్ గారు, బి అప్పలకొండ గారు, ఏ తిరుపతిరావు గారు.
జయంతి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు బీసీ శాఖ మాత్యులు పెద్దలు సవితమ్మ గారి యొక్క ఆధ్వర్యంలో మరి గాజువాక ప్రాంతంలో ఎప్పటి నుంచో ఇక్కడ భగీరథుని యొక్క జయంతి చేయాలన్న ఆలోచనతో కలలు కంటున్నటువంటి సందర్భంలో మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మంత్రి గారి యొక్క చొరవతో ఈరోజు ఇక్కడ మన గాజువాక ప్రాంతంలో ఘనంగా ఇది స్టేట్ ఫంక్షన్ గా భగీరథగా జయంతి చేసుకోబోతున్నాం. మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే చెప్పిన వెంటనే కోరిన వెంటనే మంత్రి గారు లేదు గాజువాకలోనే చేద్దాం అని వారు అభయం ఇచ్చి మన మాటని మన్నించినందుకు మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఎప్పటి నుంచో ఇక్కడ అంటే సుమారు ఏడు సంవత్సరాల క్రితం భగీరథుని యొక్క బొమ్మ ఇక్కడ ఏర్పాటు చేసుకొని అది ఎటువంటి ఫంక్షన్కి నోచుకునేటువంటి సందర్భంలో ఇది ఒక పార్క్ గా డెవలప్ చేయాలి, మరి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి హరేంధిర ప్రసాద్ గారిని కోరిన వెంటనే ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుతున్నారో అక్కడ పార్క్ డెవలప్ చేస్తాం, వెంటనే గోడ తీపిచ్చి ఆ బొమ్మకి ఏదైతే విగ్రహం ఉందో విగ్రహానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పి కోరిన వెంటనే మాకు మాట ఇచ్చి ఆ మాట నిలిచిపెట్టినందుకు జిల్లా కలెక్టర్ వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.